ఇక ఏపీతో పరిష్కరించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. జగన్ మర్యాదకు కూడా ఫోన్ చేయలేదు. జగనా నీకా జగను? మరి కామెడీ చేయకు రేవంత్ అన్న. జగన్లా జ జగన్ స్టేచర్లో లేకపోతే జగన్ రాజకీయంలో నువ్వు నువ్వు ఏమిట్లా బోలు, నువ్వు ఏమిట్లా కథ? జగన్ రాజకీయంలో, జగన్ పోరాటంలో నువ్వేమిట్లా బోలు? జగన్ మీద కక్ష సాధింపుగా కేసులు పెట్టింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఏది ఆయన ముఖ్యమంత్రి పదవి అడిగిండని, వాళ్ళ నాయన చనిపోతే ఆయన ముఖ్యమంత్రి పదవి అడిగిండని కక్ష స్ఫూర్తంతో కక్ష సాధింపుతోటి కేసులు పెట్టించి ఆయన పద్నాలుగు నెలలు జైల్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఆయన మళ్ళీ అదే పంతతో బయటకు వచ్చి పాదయాత్ర చేసి రాష్ట్రం అంతా తిరిగి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీని మట్టి కనిపించినటువంటి నాయకుడు, ప్రజానాయకుడు జగన్. ఆయనకు నీకు పోలిక ఏంది? ఆయన నీకెందుకు ఫోన్ చేస్తాడు? నీ చరిత్ర ఏంది? ఓటుకు నోటు కేసులో ఓటును కొనుక్కుందామని డెబ్బై లక్షలు తీసుకొని పోయి అడ్డంగా దొరికి కెమెరాలకు, మీడియాకు, ఆడియోలతోటి అన్నిటితో దొరికి షిప్పకూడదని జైల్లో ఉండి దాంతో సింపతి గెయిన్ చేసుకొని విజయవాడకి వచ్చినటువంటి బ్యాచ్ ఇట్లాంటి మీడియా మొత్తము నిన్ను బాగా జాకీలు పెట్టి లేపితే నువ్వు ఇవాళ ఆ జాకీల మీద మీడియా మేనేజ్మెంట్ తోటి రకరకాల ఒక సామాజిక వర్గం ధనబలంతో, అర్ధబలంతో, అంగబలంతో ఇలా ముఖ్యమంత్రి అయినావు నువ్వు. నీకు ఆయనకు చాలా తేడా ఉంది, నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది జగన్కి నీకు. సో కాబట్టి జగన్ నీకు ఫోన్ చేయాలనుకోవడం నీ అత్యాశ అవుతుంది. జగను కాంగ్రెస్ రక్కసి లాంటి కాంగ్రెస్ పార్టీని తొక్కి ఆ కాంగ్రెస్ పార్టీని మొత్తం జీరో చేసి ఇవాళ ఆ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి నాయకుడు ఆయన. నీ చంద్రబాబు కూడా ఏం చేయలేకపోయిండు జగన్ని. ఇక నువ్వేం చేస్తావు? నువ్వు ఆయనతో పెట్టుకోవడం ఎందుకు అనవసరంగా? ఆయనతో పోలికెందుకు నీకు? సైలెంట్గా ఉండరు అందుకే.